హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Varahi Mata real estates, Vijayawada properties. ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చామండి మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి కుందావారి కండ్రిక ఏరియాలో CRDA అప్రూవ్డ్ ఉన్న ల్యాండ్ ఒకటి మీ ముందుకు తీసుకొచ్చామండి. ఇది మీరు చూసేది బస్ రూట్ అండి. ఇది తార్ రోడ్డు బస్ రూటు, ఎంత కూడా బస్ రూట్ అండి. ఇది బస్ రూట్కి ఆనుకుని ఉన్న బిట్టేనండి. బస్ రూట్ నుంచి జస్ట్ ఆనుకుని ఉన్న బిట్టే. Road facing, bus route facing అండి ఇది. ఇక్కడ మీకు కనిపించే ఈ ఫోల్ నుంచి ఆ ఫోలు ఇదేనండి బిట్టు. అక్కడ రెండు సిమెంట్ పోల్స్ కనిపిస్తున్నాయి కదండి, ఆ ఫోల్ నుంచి ఆ ఫోల్ వరకు. ఇదిగోండి, ఇది సైటు. మీకు బస్ రూట్కి ఆనుకుని ఉన్న బిట్టేనండి. ఈ ల్యాండు CRDA అప్రూవ్డ్ ల్యాండ్ అండి. ఇది 40 60 కొలతలతో, మంచి కొలతలతో ఉన్నటువంటి సైట్ అండి. ఇది చాలా అవసరంలో ఉన్నారంటున్నారు ఓనర్ గారు. గజం కేవలం 18,000 రూపాయలండి. CRDA approved land, bus రూట్కి ఆనుకుని నున్నా టు పాతపాడు, కుందవారి కంట్రిగా పాతపాడు వెళ్ళే బస్ రూట్ అండి అది. బస్ రూట్కి ఆనుకుని ఉన్నటువంటి బిట్టు చాలా అరుదుగా దొరుకుతాయండి ఇలాంటివి. ఈ సైట్ని విజిట్ చేయాలనుకున్న వారు మా నెంబర్ని సంప్రదించండి. మా మొబైల్ నెంబర్ 9291009100. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇమీడియట్గా ఇల్లు కట్టుకోవచ్చు ఇందులో. Thank you.